సింగరేణిలో కార్మికుల సమస్యలను పరిష్కరించకుంటే సమ్మెకు పిలుపునిస్తామని Singareni Collieries Workers Union A I T U C అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్య హెచ్చరించారు. శుక్రవారం Singareni R G one general manager కార్యాలయం వద్ద జరిగిన ధర్నా కార్యక్రమంలో పాల్గొని మాట్లాడుతూ, సింగరేణిలో గత పది సంవత్సరాలుగా కార్మికుల సమస్యలు పరిష్కారం కాలేదని, ఏఐటీసీ సింగరేణిలో గుర్తింపు సంఘంగా గెలిచిన తర్వాత కార్మికుల పెండింగ్ సమస్యలను పరిష్కరించాలని, యాజమాన్యంతో జరిగిన మూడుసార్లు జరిగిన స్ట్రక్చర్ సమావేశాల్లో దాదాపు ఇరవై ఎనిమిది డిమాండ్లను చర్చించగా పద్నాలుగు డిమాండ్లను అంగీకరించిన యాజమాన్యం ఆరు నెలలు గడిచినా ఇంతవరకు వాటి అమలు కోసం సర్క్యులర్లు జారీ చేయలేదని ఆయన ఆరోపించారు. సెప్టెంబర్ పన్నెండవన హైదరాబాద్లోని సింగరేణి భవన్లో ఏర్పాటు చేసిన స్ట్రక్చర్ సమావేశంలో కంపెనీకి వచ్చిన లాభాలను వెంటనే ప్రకటించి ముప్పై ఐదు శాతం వాటా త్వరగా చెల్లించాలని, అంగీకరించిన డిమాండ్లపై సర్క్యులర్లు జారీ చేయాలని అడుగగా యాజమాన్యం దాటవేత ధోరణి ప్రదర్శించగా ఏఐటీసీ అట్టి సమావేశాన్ని బహిష్కరించామని ఆయన పేర్కొన్నారు. సింగరేణిలో వచ్చిన లాభాలపై యాజమాన్యం ఆగస్టు ఇరవై నాలుగున బోర్డు సమావేశం జరిపిందని, అందులో జరిగిన విషయాన్ని దాచిపెడుతూ ఎవరికీ తెలవకుండా కుట్రలు చేస్తున్నారని ఆయన ఆరోపించారు. సింగరేణి బొగ్గు కరెంటు తీసుకుంటున్న రాష్ట్ర ప్రభుత్వం దాదాపు నలభై రెండు వేల కోట్ల రూపాయలు బకాయి పడ్డదని, వాటిని సింగరేణికి చెల్లించకుండా రాష్ట్ర ప్రభుత్వం సింగరేణి కార్మికులను మోసం చేస్తోందని ఆయన ఆరోపించారు. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం సింగరేణికి బకాయిలు చెల్లించాలని, అదేవిధంగా లాభాలు ప్రకటించి ముప్పై ఐదు శాతం వాటా త్వరగా చెల్లించాలని, స్ట్రక్చర్ కమిటీ సమావేశాల్లో యాజమాన్యం అంగీకరించిన డిమాండ్లపై సర్క్యులర్ జారీ చేయాలని ఆయన డిమాండ్ చేశారు.
లాభాలు రాలేదా? ఇరవై సంవత్సరాల కాలంగా ఎప్పుడైనా ఒక సంవత్సరం నష్టం వచ్చిన సింగరేణికి? ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం లాభం వస్తుంది ఎంతో కొంత. మరి లాభాలు వచ్చే కంపెనీలో డబ్బు ఎందుకు లేదండి? ఏం చేశారు ఈ డబ్బు? రాష్ట్ర ప్రభుత్వం మన బొగ్గు తీసుకుంటాను. నూటికి మనం తీసే బొగ్గులో నలభై శాతం బొగ్గు జన్కో కంపెనీ తీసుకుంటా, అంటే రాష్ట్ర గవర్నమెంట్ తీసుకుంటుంది. జైపూర్ పవర్ ప్లాంట్ లో పన్నెండు వందల మెగావాట్ల కరెంట్ తయారు చేస్తున్నాం, అది మొత్తం గవర్నమెంట్ తీసుకుంటుంది, దానికి డబ్బు రాదు. మనకు తెలుసు, రెండు వేల పద్నాలుగు కంటే ముందు ఏ ముఖ్యమంత్రి ఉన్నా మనకు అప్పు పెట్టల. రాజశేఖర రెడ్డి ఉన్నా మన డబ్బులు ఎప్పుడు అప్పుడు ఇచ్చేసిండు, చంద్రబాబు నాయుడు మన డబ్బులు ఎప్పుడు అప్పుడు ఇచ్చేసిండు, ఎన్టీ రామారావు ఉన్నా, రోశయ్య ఉన్నా, ఏ ముఖ్యమంత్రి ఉన్నా మన డబ్బులు మనకు వచ్చాయి. కానీ టీఆర్ఎస్ వచ్చిన తర్వాత కేసీఆర్ ఏం చేసిండు, మెల్లమెల్లగా కొన్ని డబ్బులు ఆపుకుంటూ రావడం మొదలుపెట్టిండు. ఆయన దిగిపోయే నాటికి సింగరేణికి ఎన్ని డబ్బులు ఇవ్వాలి రాష్ట్ర ప్రభుత్వం? పంతొమ్మిది వేల కోట్లు ఇవ్వాలి. మీకు తెలుసు, అసెంబ్లీ ఎన్నికల కంటే నాలుగు ఐదు నెలల ముందు ఇప్పుడు ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్న డిప్యూటీ చీఫ్ మినిస్టర్ భట్టి గారు మన సింగరేణి ప్రాంతంలో పాదయాత్ర చేశాడు. ఇందారంకి వచ్చిండు. ఇందారం దగ్గర మేము కలిసినాం. సార్, మా సింగరేణికి పంతొమ్మిది వేల కోట్లు రావాలి, ఈ గవర్నమెంట్ ఇస్తలేదు, మా సింగరేణి దివాళా తీసే పరిస్థితి ఉందంటే ఆయన ఎమ్మటే మంచిర్యాలకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి ఈ గవర్నమెంట్ అన్యాయం చేస్తుంది సింగరేణికి, సింగరేణి డబ్బులు వాడుకొని ఇవ్వటం లేదు, సింగరేణి లాస్లో పోతుందని ఇచ్చిండు.
నాలుగైదు నెలలకి ఎలక్షన్ జరిగినాయి, ఆ గవర్నమెంట్ పోయింది, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. వచ్చిన తర్వాత మళ్ళీ మేము పోయి ఇదే భట్టి గారిని కలిసినాం. ఆయన ఆర్థిక మంత్రి కాబట్టి ఆయన్ని కలిసి మెమోరాండం ఇచ్చినాం. సార్, సింగరేణికి పంతొమ్మిది వేల కోట్లు ఇవ్వాలి, మీకు కూడా తెలుసు, మీరు వచ్చినప్పుడు కూడా చెప్పినాం, మరి ఇస్తలేరు, దానివల్ల మా సింగరేణి లాస్ అయిపోయే పరిస్థితి అంటే ఆయన కోపం వచ్చింది. ఆయన అన్నాడు, కేసీఆర్ ఆరు లక్షల కోట్ల పైన అప్పు చేసిపోయిండు, అసలు ఈ గవర్నమెంట్ ఎట్లా నడపాలో ఆర్థిక మంత్రిగా నాకే అర్థం కావట్లేదు, మళ్ళీ మీరేమో సింగరేణి డబ్బులు వచ్చినా అని వచ్చిండ్రు అని. నేను ఆరు లక్షల కోట్లు ఏడు లక్షల కోట్లు అప్పు చేసిపోయింది మాట వాస్తవమే, మేము కాదట్టలేదు కేసీఆర్. మరి నువ్వు గవర్నమెంట్ నడపవా? మీరు గవర్నమెంట్ నడపాల్సిందే కదా, మరి అట్లనే మా సింగరేణి కూడా నడుపుకోవాలి కదా. నడుపుకోవాలంటే పంతొమ్మిది వేల కోట్లు మీరు ఇవ్వాలి కదా. ఒకేసారి ఇవ్వకపోయినా కనీసం ఓ మూడు నాలుగు వాయిదాల్లో ఇవ్వండి, ట్యాప్లో మూడు వేల కోట్లు నాలుగు వేల కోట్లు ఇవ్వండి అంటే మంచిది, నేను క్యాబినెట్లో మాట్లాడతా, ముఖ్యమంత్రి గారితో చెప్తా అని అన్నాడు. మరి ఏం మాట్లాడిందో తెలియదు కానీ ఇప్పటి వరకే ఈ రెండు సంవత్సరాలు కావస్తుంది, పంతొమ్మిది వేల కోట్ల రూపాయలు రూపాయి ఇవ్వకపోగా ఈయన ఇంకొక ఇరవై రెండు కోట్ల రూపాయలు అప్పు, ఇరవై రెండు వేల కోట్ల అప్పు చేశాడు. అంటే ఇప్పుడు నలభై
జగపతి జగపతి ఒక నిమిషం. కామ్రేడ్స్, ఇవాళ యాజమాన్యం నిర్లక్ష్య వైఖరితోని ఇవాళ గుర్తింపు సంఘంగా మనం జిఎం ఆఫీసుల ముందు ధర్నా చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఇవాళ ప్రాఫిట్ బోనస్ కోసం, వివిధ సర్కులర్ల కోసం అగ్రిమెంట్ అయిన సర్కులర్ను కూడా విడుదల చేయకపోవడం వల్ల ఇవాళ ఈ ధర్నా కార్యక్రమాలు సింగరేణి వ్యాప్తంగా మనం ఇవాళ నిర్వహించడం జరుగుతూ ఉంది. దీంట్లో భాగంగానే ఇలా ఆర్జీ వన్ ఏరియాకు వచ్చిన మన అధ్యక్షుల వారికి స్వాగతం పలుకుతూ ఇప్పుడు మన కార్మికులను ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను. Thank you.